హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి నేను ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేస్తాననేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను చూడండి. సో వీడియో అయితే కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా మీరు కూడా నెయ్యి అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో ఈ వీడియో వచ్చేసి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ వచ్చేసి మీగడ చూడండి, ఈ డబ్బాలో కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ మీగడంతా కూడా నేను ఒక నెల రోజుల నుంచి తీసిన అనమాట. ఇదంతా కూడా నెల రోజుల నుంచి తీసిన మీగడేనండి. ఫస్ట్ వచ్చేసి మేము తీసుకునే పాలు గేదె పాలండి. పాల కేంద్రం నుంచి తీసుకుంటామన్నమాట. లీటర్ వచ్చేసి 72 రూపాయలు పాలు. అవి చాలా మీగడ అంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అంటారు చూడండి అవి. సో ఆ పాలు వచ్చేసి నేను కాగబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాం కదా చల్లగా అయ్యాక. సో పాల మీద మీగడ వస్తుంది. తర్వాత పెరుగు, మళ్ళీ పెరుగు తోడు పెట్టుకుంటాం కదా, సో పెరుగు మీద కూడా పెరుగు కూడా తోడుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మీగడ వస్తుంది. సో అలా రెండిటి మీద నేను మీగడ అనేది తీస్తానండి, పాల మీద పెరుగు మీద. అలా తీసినటువంటి మీగడ ఇది నెల రోజుల నుంచి తీసాను. నేను నెలకు ఒకసారి ఇంట్లోనే నెయ్యి అనేది కాంచుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా ఇలా వచ్చిన మీగడని ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకున్నాం కదా, అలా మిక్సీలో వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే అన్నీ మొత్తం నీళ్ళు వేయొద్దండి. వెన్న తొందరగా రావాలంటే కనుక ఖచ్చితంగా ఐస్ గడ్డలు వేసి మిక్సీ పట్టాలండి మీగడ. ఐస్ క్యూబ్స్ వేసుకున్నామంటే కనుక మీగడ అనేది వెన్నపూస చాలా త్వరగా ఈజీగా వచ్చేస్తుంది. ఊరికి ఒక 2 పల్స్ ఇచ్చామంటే కనుక ఒక్క 1 మినిట్కే మీగడంతా వెన్నపూస అయితే తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఐస్ క్యూబ్స్ లేకుండా వాటర్ వేసామంటే మాత్రం అంత మొత్తం చిట్లుతుంది. ఎక్కువ వాటర్ అనేది వేసుకోకూడదు, తర్వాత ఎక్కువ టైం పడుతుంది. సో అలా కాకుండా ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్సీకి అనేది పట్టండి మీగడ. ఇంక ఇక్కడ వచ్చేసి అలా మొత్తం అంతా మీగడంతా మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా. సో ఇప్పుడు ఆ వెన్న వచ్చింది కదా, ఆ వెన్న పూస అంతా కూడా మనం 4-5 సార్లు బాగా కడగాలండి, శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో ఇలా ఈ విధంగా బాగా నీళ్ళు అనేది వేసుకుంటూ 4 సార్లు 5 సార్లు అయినా మినిమం కడగాలి. ఇలా కడగడం వల్ల ఏమవుతుందంటే వెన్న అనేది స్మెల్ రాకుండా ఉంటుందండి, వాసన అనేది రాకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఎంత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మీగడ వెన్న పూస అనేది కొంచెం స్మెల్ అనేది వస్తుంది కదా. అలా రాకుండా ఉండడం కోసం ఒక 4-5 సార్లు కడిగామంటే ఎటువంటి వాసన అనే ఫీలింగ్ మనకు ఉండదు, స్మెల్ కూడా రాదు. సో ఇలా అంతా మొత్తం బాగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, కొంచెం బాగా అడుగు మందంగా ఉండే గిన్నె అయితే తీసుకోండి నెయ్యి కరిగించుకోవడానికి. సో ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టాలండి. హై ఫ్లేమ్ పెట్టద్దు, లో ఫ్లేమ్ పెట్టద్దు, మీడియం ఫ్లేమ్ అనేది పెట్టుకొని ఈ వెన్నపూస మొత్తం కరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక అర టీ స్పూన్ మెంతులు అనేది వేసుకుందాము.
సో మెంతులు వేసుకోవడం వల్ల ఏంటంటే నెయ్యి అనేది కొంచెం మంచి సువాసన లాగా అయితే కనుక ఉంటుందండి. ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, చెడిపోదన్నమాట. సో బయటే పెట్టుకున్న ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నెయ్యి కాచిన తర్వాత బయటే పెట్టుకున్నా కూడా ఎక్కువ రోజులైనా నిలువ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మీడియం ఫ్లేమ్ పెట్టి మనం అక్కడే ఉండి దీన్ని ఇలా కలుపుతూ ఒక గెరిటె కానీ స్పూన్ లాంటిది కానీ తీసుకొని కలుపుతూ కరిగించుకోవాలి. లేదంటే మొత్తం పొంగిపోతుందండి. మంట హై ఫ్లేమ్ పెట్టినా కూడా మొత్తం పొంగిపోతుంది. సో చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్లు చూడండి, ఇలా తరకలు తరకలుగా అయిందంటే ఇప్పుడు నెయ్యి అనేది కొంచెం రెడీ అయిందని అర్థం అనమాట. సో ఇలాగే మరిగిస్తూ ఉంటే కనుక బాగా ఇలా ఎర్రగా కాగుతూ చూడండి, ఇలా ఎర్రగా కాంచుకోవాలి. ఇలాగ ఎర్రగా అయ్యే వరకు కాంచామంటే అప్పుడు అసలు సిసలైన నెయ్యి అయితే తయారైపోయిందండి. సో ఇప్పుడు నెయ్యి అయితే కనుక పైకి వచ్చింది చూడండి పొంగుతూ. సో నెయ్యి అయితే పర్ఫెక్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక తమలపాకు అనేది కడిగి వేస్తున్నాను. వేసిన తర్వాత ఇలా ప్లేట్ మూసి పెట్టుకోవాలి. ఎందుకంటే తమలపాకు వేసుకోవడం వల్ల నెయ్యి మంచి సువాసన అయితే వస్తుందండి. అసలుకి నిజంగా గుమగుమలాడుతూ మంచి స్మెల్ అయితే కనుక వస్తుందన్నమాట నెయ్యి. సో పర్ఫెక్ట్ నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. అసలు సిసలైన గేదె పాల నెయ్యి అయితే ఇదేనండి. చాలా బాగా రవ్వలు రవ్వలుగా పూస పూసగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో స్టోర్ చేసుకున్న మీగడతో ఇలా నెయ్యి అనేది కాంచుకోండి. మనం బయట వందలు వందలు పెట్టి కొనాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు నెయ్యి వచ్చేసి బయట సుమారుగా 600 700 చిల్లరను ఉంది పైనే. సో మనం ఇలా పాలకు డబ్బులు పెట్టి నెయ్యికి డబ్బులు పెట్టి రెండింటి ఖర్చు కంటే ఒక ఖర్చు మీదనే మనం ఇంకో ఖర్చును తగ్గించుకోవచ్చు. సో నేనైతే అదే పనే చేస్తున్నా. సో చూసారా, నెయ్యి అయితే సుమారుగా హాఫ్ కిలోకి పైనే వచ్చిందండి. ముక్కాలు కిలో నెయ్యి దాకా వచ్చిందనమాట. సో ఎంత మనీ సేవ్ కదా. సో మనం ఇలాగే చిన్న చిన్న ఆలోచనలతోనే మనీ అనేది కొద్దిగానే సేవ్ చేయొచ్చు అనమాట, మన ఇంట్లో ఖర్చును తగ్గించుకుంటూ. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే గిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేసి కామెంట్ చేయండి నాకు. ఇక్కడ వచ్చేసి నేను నెయ్యి అనేది స్మెల్ చూస్తున్నాను అండి. నా చిన్నప్పుడు ఊర్లోకి అమ్మొచ్చే వాళ్ళు దగ్గర నెయ్యి కొనేటప్పుడు ఇలాగే చూసేవాళ్ళు అనమాట మా అమ్మ వాళ్ళు. నెయ్యి అయితే మాత్రం మంచి స్మెల్, సువాసన అదిరిపోయింది.